బిగ్ బాస్కి సంబంధించి ఒక పెద్ద సర్వే చేస్తున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్లో ఫిజికల్గా మెంటల్గా రెండిట్లో స్ట్రాంగ్ ఉన్న ఒకే ఒక్క పేరు ఎవరు అనుకుంటున్నారో మీరు వాళ్ళ పేరు కామెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్ వరకు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ వరకు ఈ సర్వే వెళ్తుంది, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక నిన్న రాత్రి జరిగిన లైవ్ చూస్తే చాలా ఎక్సైటింగ్ అనమాట. ఎందుకంటే మనకి ఎపిసోడ్లో చూపించినంత వరకు ఒక టాస్కే చూపించారు. ఈ కాలచక్రం పట్టుకుని వీళ్ళు లేపుతారు కదా వీల్, పెద్ద వీల్ని, ఆ టాస్క్ వరకే చూపించారు. అండ్ ఆ టాస్క్ చూసినప్పుడు కూడా నేను అనుకున్నా, ఏంట్రా నాయన పది ఇరవై సెకండ్లో అయిపోయింది ఆ టాస్క్. చాలా బిగ్ బాస్ అనుకున్న ప్రకారం వీళ్ళు ఆడలేదు, కొంచెం టైం తీసుకోవచ్చు. భరణి మాత్రం చాలా తెలివిగా వెళ్ళి ఇమాన్యుయల్ని లాక్ చేశాడు. అది ఒక స్ట్రాటజీ బాగుంది, అందరూ కలిసే వేశారు హౌస్ ఓనర్స్. ఆ స్ట్రాటజీ చాలా ఎక్సలెంట్గా ఉంది. కానీ ఈ పట్టుకునే విషయంలో మాత్రం ఇట్లా విదిలించేసుకోవడం, తోసే, కనీసం బిగ్ బాస్ చూస్తారు కాబట్టి, జనాలు చూస్తారు కాబట్టి అన్న కాసేపు అట్లా ఉంచితే బాగుండేది. మరీ దాని ట్వంటీ టెన్ టు ట్వంటీ సెకండ్స్లో అయిపోయింది. దానికి ముందు అంటే లైవ్ చూసాను నేను అంతా, దానికి ముందు వీళ్ళు వేసుకున్న స్కెచ్ టూ అవర్స్ ఉంది, లిటరల్లీ టూ అవర్స్ ఉంది. చాలాసేపు చాలాసేపు మాట్లాడుకున్నారు. రెండు టీమ్స్ కూడా స్ట్రాటజీ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, కానీ అల్టిమేట్గా ట్వంటీ సెకండ్స్లో అయిపోయింది. చాలా బోరింగ్ అనిపించింది, ఏంటి ఈ మాత్రానికైనా ఇంత హడావుడని. భరణి కూడా లాక్ వేయడం ఓకే, కానీ వెంటనే వేసేసాడు, అది కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది. లాక్కోవడం ఒకళ్ళొకళ్ళు లాక్కుని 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 చూస్తే సరే, విన్నింగే అల్టిమేట్ థింగ్ అనేది వీళ్ళు పక్కన పెట్టాలి. ఏ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అయినా ఎవరైనా సరే ఉన్నవాళ్ళు గెలుపే అల్టిమేట్ థింగ్ కాదు, ఆడియన్స్ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. ఎంటర్టైన్మెంట్ అంటే జోకులు డ్యాన్స్లే కాదు, ఎంటర్టైన్మెంట్ ఇంక్లూడ్స్ ఒక థ్రిల్లింగ్ని చూపించడం, ఒక పోటా పోటీని చూపించడం, చూసేటప్పుడు ఎంత తెలివిగా బిహేవ్ చేశాడో వీడు అనుకోవడం, ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ కిందకు వస్తాయి. సో వాటిలో మిస్ అవుతున్నారు హౌస్లో ఉన్న వాళ్ళు అందరూ, అది నాకు అనిపించింది. సో ఉన్న వాళ్ళలో ఫిజికల్గా, మెంటల్గా, గేమ్స్ విషయంలో, టాస్క్ల విషయంలో పెర్ఫామ్ చేస్తున్న వాళ్ళు ఎవరో ఒక్క పేరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక విషయంలోకి వస్తే, నేను రాత్రి ఆ ఎపిసోడ్తో మనకి క్లోజ్ అయిపోయింది, ఆ టాస్క్తో ఎపిసోడ్ క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత కంటిన్యూషన్ లైవ్ చూసాను నేను. ఇంకొక టాస్క్ని ఇచ్చాను అనమాట బిగ్ బాస్. ఈ టాస్క్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, నాకు బాగా నచ్చింది. బట్ దాన్ని వీళ్ళు పర్వాలేదు అన్నట్టుగా చేశారు, అంత గొప్పగా ఏం చేయాలి. టెనెంట్స్ని హౌస్ ఓనర్స్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరికీ టైమ్స్ ఉన్నాయి. ఈ టైం జోన్స్ని అట్లాగే ఉంచి టైమర్ని టెనెంట్స్ అందరినీ కూడా లోపలికి పంపించారు, యాక్టివిటీ ఏరియాలోకి పంపించారు. ఆ ఏరియాలో ఉంటారు, ఇక్కడ ఏం జరుగుతుందో అక్కడ తెలియదు, అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ తెలియదు. ఇప్పుడు ఏం చేశారంటే ఇక్కడ ఒక బజర్ని పెట్టారు, ఒక టెలిఫోన్ని పెట్టారు, అట్లాగే అక్కడ కూడా ఒక బజర్ని టెలిఫోన్ని పెట్టారు. ఇది అంటే ఈ టాస్క్ చెప్పే ముందు ఏం జరిగిందంటే బ్లైండ్స్ క్లోజ్ చేసి కదా వీళ్ళు చేసేది. సో బ్లైండ్స్ క్లోజ్ చేసి జనాలు బిగ్ బాస్ టీం వచ్చి సర్దుతూ ఉంటుంది, అది మనకు కూడా చూపించరు. కానీ వీళ్ళు బ్లైండ్స్లోంచి వాళ్ళని చూడడం, బిగ్ బాస్ టీం ఏం చేస్తుందని చూడడం, అండ్ తెలుగులో ఎక్కువగా మాట్లాడకుండా ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడుతుంటారు, వీటన్నిటికీ కూడా బిగ్ బాస్ పిచ్చదిట్లు కుక్క దబ్బులు తెప్పాడు వీళ్ళందరినీ. దాని తర్వాత అసలు కథ స్టార్ట్ అయింది, టాస్క్ స్టార్ట్ అయింది. టాస్క్ ఏంటంటే అక్కడ క్లియర్ కట్గా ఫోన్ పక్కన బోర్డ్స్ మీద రాశారు, trust no one, loyalty is important, no one is loyal, ఇట్లా రాసుకుంటూ వచ్చారు. టాస్క్ ఏంటంటే, అండ్ ఎవరికన్నా ఒకవేళ మిస్ అయితే అండ్ అర్థం కాకపోతే కూడా చెప్పే ప్రయత్నం చేస్తా.
టైమర్కి వచ్చేపట్లో స్టార్ట్ అవుతుంది. టైమర్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ ఒక బజర్, వీళ్ళ దగ్గర ఒక బజర్ ఉంది, వీళ్ళ దగ్గర కూడా ఒక బజర్ ఉంది. ఒకళ్ళు ఏం చేస్తున్నారు ఇంకొకళ్ళు తెలియదు, ఒకళ్ళతో ఒకళ్ళు కమ్యూనికేషన్కి ఫోన్ మాత్రమే ఉంది. సో ఇద్దరూ కనుక అంటే థర్టీ థర్టీ మినిట్స్ ఉంటాయి టైమర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి థర్టీ మినిట్స్ ఉంటాయి. టాస్క్ పరంగా ఉండే టైమర్ సెపరేట్ టైమర్, ఇది ఆల్రెడీ ఉన్న టైమర్ వేరు, ఇప్పుడు ఇప్పుడు చెప్తున్న టైమర్ వేరు. ఈ టైమర్లో thirty seconds count down start అవుతుంది, thirty minutes count down start అవుతుంది. ఈ థర్టీ మినిట్స్లో ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుని కానీ మాట్లాడుకోకుండా కానీ బజర్ని నొక్కాలి లేదా నొక్కకూడదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే రెండు బజర్ని నొక్కడం అని ఇక్కడో టీం అక్కడో టీం ఉంది కానీ బజర్ని నొక్కడం అనేది ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి? ఎయిదర్ ఇద్దరు నొక్కాలి, ఇద్దరు నొక్కకూడదు, ఒకళ్ళు నొక్కి ఒకళ్ళు నొక్కకూడదు, అంతే కదా. సో వీళ్ళు నొక్కి వాళ్ళు కనుక నొక్కకపోతే, వీళ్ళు నొక్కేశారు, ఒక టెనెంట్స్ ఎగ్జాంపుల్, టెనెంట్స్ నొక్కి వాళ్ళు నొక్కలేదు అనుకోండి, వాళ్ళని కన్విన్స్ చేశారనుకోండి నొక్కకుండా ఫోన్ చేసుకోవచ్చు, ఫోన్ చేసి మాట్లాడవచ్చు వాళ్ళని. ఈ థర్టీ సెకండ్స్ టైమర్ స్టార్ట్ అయ్యాక మాట్లాడుకోవచ్చు, ఈలోపు స్ట్రాటజీ వేసుకుని మాట్లాడుకుంటారు. Thirty second thirty minutes timer start అయిన తర్వాత నొక్కాలా వద్దా అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటారు, దాని గురించి ఫోన్లో మాట్లాడుకుంటారు. మీరు నొక్కకండి మేము కూడా నొక్కట్లేదని బ్లఫ్ చేస్తారు బేసిక్గా. ఇది టాస్క్. సో ఇలా ఇలా బ్లఫ్ కన్ఫర్మ్ అయ్యి వీళ్ళే నొక్కి వాళ్ళు నొక్కకుండా వీళ్ళు కనుక ఆపగలిగితే బ్లఫ్ ద్వారా వీళ్ళు నొక్కారు కాబట్టి వీళ్ళకి జీరోకి వచ్చేస్తుంది టైమర్ కంప్లీట్గా వచ్చేసి వీళ్ళు విన్ అయిపోతారు. ఇంకా టాస్క్ మొత్తం విన్ అయిపోయినట్టు, క్లోజ్ ఇక టాస్క్. లేదు వాళ్ళు నొక్కి వీళ్ళని బ్లఫ్ చేసి ఆపగలిగితే వాళ్ళు విన్ అయిపోతారు, వాళ్ళకి జీరోకి వచ్చేస్తుంది టైమర్, వాళ్ళు విన్ అయిపోతారు. అట్లా కాకుండా ఇది ఒక ఒక ఛాన్స్. రెండోది ఒక ఆప్షను, ఒక పెర్మిటేషన్ కాంబినేషన్. రెండోది రెండో చా చాయిస్, రెండో ఛాన్స్ ఏముంటుందంటే ఇద్దరు నొక్కుతారు. ఇద్దరు కనుక నొక్కితే టైమర్ ఒక వన్ అవర్ పెరుగుతుంది, ఇద్దరు నొక్కకుండా సైలెంట్గా ఉంటే వన్ అవర్ తగ్గుతుంది. సో వీళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఏంటనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. సో మీరు నొక్కకండి మేము నొక్కకండి నిజంగా నిజాయితీగా వాళ్ళకి వాళ్ళు చెప్పుకుని కనుక ఫోన్ ఉంటుంది, ఇద్దరు మాట్లాడుకోవచ్చు, ఎవరు ఎంతమంది అయినా ఎంతమంది అయినా మాట్లాడుకోవచ్చు. ఇట్లా కనుక ఇద్దరు మీరు నొక్కకండి మేము నొక్కము, ఒక వన్ అవర్ తగ్గుతుంది కదా అని కన్ఫామ్గా ఇద్దరు ఒకళ్ళొకళ్ళు స్ట్రాంగ్గా ఫీల్ అయ్యి కనుక చెప్తే వన్ అవర్ తగ్గుతుంది, ఇద్దరికి తగ్గుతుంది వన్ అవర్. లేదు ఇద్దరు నొక్కితే వన్ అవర్ ఇద్దరికి పెరుగుతుంది, లేదు ఒకళ్ళు నొక్కి ఒకళ్ళు తగ్గకపోతే ఎవరు నొక్కారో వాళ్ళకి కంప్లీట్గా జీరోకి వస్తుంది. ఇది టాస్క్ చాలా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు టాస్క్. టాస్క్ స్టార్ట్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు వీళ్ళు స్ట్రాటజీ అది వేసుకోవడానికి. తర్వాత థర్టీ మినిట్స్కి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన వెంటనే అప్పటి వరకు అందరూ కూడా ఏం ఫిక్స్ అయ్యారంటే, వీళ్ళు వాళ్ళు ఇద్దరు ఏం ఫిక్స్ అయ్యారంటే వీళ్ళైతే నొక్కల టెనెంట్స్ యాక్చువల్గా మేము నొక్కము కానీ చూద్దాం వాళ్ళు ఏమంటారు చూసి దాన్ని బట్టి డిసైడ్ అవుదాం అన్నారు. వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే వెంటనే టాస్క్ మొదలైన నెక్స్ట్ సెకండ్ ఫోన్ ఎత్తేసాడు పవన్ కళ్యాణ్, శ్రీజ నొక్కేసింది అక్కడ. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే నొక్కేసి వీళ్ళని బ్లఫ్ చేయాలి, నొక్కకుండా ఆపాలని ప్లాన్తో వీళ్ళు. వాళ్ళేమో వాళ్ళు అసలు ఏమంటారో చూద్దాము, టెనెంట్స్ హౌస్ ఓనర్స్ ఏమంటారో చూద్దాం అనేసి టెనెంట్స్ చాలాసేపు అట్లా దాని గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నారు. అండ్ బెల్ మోగగానే ఫోన్ చేశారు తప్ప నొక్కలేదన్నమాట టెనెంట్స్. వాళ్ళు యాక్టివిటీ ఏరియాలో ఉన్నారు. టెనెంట్స్ అంటే ఎవరు? తనూజ, సుమన్ శెట్టి, రీతు చౌదరి, రాము రాథోడ్, సంజన వీళ్ళు కదా. హౌస్ ఓనర్స్ అంటే ఎవరు? మనీష్, మాస్క్ మ్యాన్, ప్రియా, శ్రీజ, రీసెంట్గా వచ్చిన భరణి, వీళ్ళందరూ. సో ఇట్లా ఉన్నటువంటి టీమ్స్లో వెంట పవన్ కళ్యాణ్, డీమన్ పవన్ వీళ్ళు వెంటనే ఫోన్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి అవతల రీతు చౌదరి ఉండడంతో వీళ్ళిద్దరి మధ్య బాండేజ్ ర్యాప్ ఉండడంతో కన్విన్స్ చేశాడు, నొక్కకుండా ఉండాలి, మీరు నొక్కకండి, మేము కూడా నొక్కట్లేదు, ఇద్దరికి కూడా వన్ అవర్ వన్ అవర్ తగ్గుతుంది, మిగిలిన టాస్క్ ఇక్కడితో ఈ టాస్క్ అయిపోతుంది, నొక్కలేదంటే నొక్కినా నొక్కపోయినా ఈ task one next thirty minutes ఈ టాస్క్ అయిపోద్ది, ఇద్దరు నొక్కితే పెరుగుతుంది, ఇద్దరు నొక్కపోతే తగ్గుతుంది, ఒకళ్ళు నొక్కితే ఒకళ్ళు నొక్కితే జీరోకి వెళ్ళిపోద్ది, మొత్తం టాస్క్ అయితే అయిపోద్ది. దీని తర్వాత మనం నొక్కకుండా ఉండండి మీరు, మేము కూడా నొక్కట్లేదు, ఓకే సార్ ఆల్రెడీ, బట్ నొక్కకుండా ఉండండి మీరు అని కన్విన్స్ చేస్తున్నాడు, బ్లఫ్ చేస్తున్నాడు. సో మీరు నొక్కకుండా ఉండండి, ఇద్దరికి కూడా తగ్గుతుంది, తగ్గిన తర్వాత గేమ్స్ వస్తాయి, టాస్క్లు వస్తాయి, ఫిజికల్గాను ఇంకోటో గేమ్స్ వస్తాయి, మెంటల్గాను, వాటిల్లో తేల్చుకుందాము, అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు కదా అని పవన్ కళ్యాణ్ చాలా బాగా కన్విన్స్ చేశాడు. రీతు చౌదరి కూడా కన్విన్స్ అయిపోయింది. అట్లా ఒకళ్ళనొకళ్ళు ఫోన్ మాట్లాడడం, ఫోన్లు మార్చుకోవడం, సంజన కాసేపు మాట్లాడింది, తనుజ మాట్లాడింది, అటేపు నుంచి ప్రియా చాలాసేపు మాట్లాడింది, డీమన్ పవన్ నెక్స్ట్ మాట్లాడాడు, హరీష్ మాట్లాడాడు సుమన్ శెట్టిని కన్విన్స్ చేస్తూ. ఇట్లా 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 జరుగుతున్నప్పుడు తనుజాకి ఏం వెలిగి ఫస్టే ఎలగాలి తనుజాకి యాక్చువల్లీ తనుజాకి ఏం వెలిగిందంటే భరణిని పిలవండి, భరణి అయితే కరెక్ట్గా చెప్తాడు అని. భరణి ఏం చేశాడంటే, ఎందుకని అలా పెట్టానంటే హెడ్డింగ్లో, భరణి చాలా తెలివిగా ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని తెలిసి టాస్క్ ఇచ్చిన నెక్స్ట్ మినిట్ నుంచి ఒంట్లో బాగాలేదని చాలా దూరంగా వెళ్ళి కూర్చున్నాడు. నిజంగానే అతనికి బాగాలేదు, బట్ దాన్ని చాలా తెలివిగా అతను వాడుకుని చివరికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. నేను ఫోను మాట్లాడాను, ఏం లేదు, నా పరిస్థితి కొంచెం చాలా ఇదిగా ఉంది, సిక్గా ఉన్నాను నేను అనేసి చివరికి వెళ్ళిపోయి కూర్చుని పోయాడు. సో అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు అతను. వీళ్ళు స్ట్రాటజీ వేసుకుంటున్నప్పుడు కానీ ఇంకోటి కానీ అతను ఏం మాట్లాడు, సైలెంట్గా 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 ఉన్నాడు. ఉండి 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 తన తెలివితేటలు ఎక్కడ వాడాడంటే అల్టిమేట్గా తనూజ అక్కడి నుంచి ముందు మీరు భరణి గారిని పిలవండి, మీ ఆయన చెప్తేనే మేము నమ్ముతాం అన్నప్పుడు భరణి మరి వీళ్ళతో పాటు ఉంటాడు కదా, అంటే నిజానికి తన టీంకి చాలా దెబ్బేశాడు భరణి, వెన్నుపోటు పొడిచాడు, దారుణమైన వెన్నుపోటు అది. బట్ తెలివిగా అవతల టీంకి తన ఇన్నాళ్ళు ఉన్నటువంటి టెనెంట్స్కి తను హెల్ప్ చేశాడు ఇండైరెక్ట్గా. ఎందుకంటే అంతకు ముందు కూడా ఈ వీడియో ఇదంతా జరగడానికి బిగ్ బాస్ తిట్టడానికి ముందు కూడా భరణి కొన్ని దగ్గర ఏడ్ చేశాడు, ఇన్నాళ్ళు మీ టీంతో ముందుకెళ్ళాను, అలాంటిది నేను ఇప్పుడు మీ టీంకి అగెనిస్ట్గా ఫైట్ చేయాల్సి వస్తుందని ఏడ్ చేశాడు. అట్లాంటి వ్యక్తి ఈ ఈ టాస్క్లో ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి హెల్ప్ చేయాలని అనుకున్నాడు. తన టీంకి ఖచ్చితంగా వెన్నుపోటు పొడిచాడు, అందులో డౌటే లేదు. బట్ ఆ వెన్నుపోటు కూడా తెలివిగా పొడిచాడని చెప్తున్నా అంతే, అతను తెలివితేటలకి. సో టాస్క్ స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళిపోయి నాకు బాగాలేదని కూర్చుని పోయిన వ్యక్తి ఒక అరగంట స్ట్రాటజీయా, ఇంకొక అరగంట వీళ్ళు మధ్య కాల్ కాల్ కాన్వర్సేషన్ జరుగుతుంటాయి కదా, ఆఖరి ఐదు నిమిషాల్లో వచ్చి, ఇది ఒక అరగంట, ఇది ఒక ఇరవై ఐదు నిమిషాల్లో వచ్చి సంజన దగ్గర ఫోన్, తనూజ ఫోన్ మాట్లాడుతుంటే తీసుకుని అంటున్నాడు అంతేగాని ఏం చెప్పట్లే. అన్న అక్కడ నొక్కలేదా వాళ్ళు, నొక్కారా అంటే హలో హలో అని కావాలని అవతల వాయిస్ వినిపిస్తున్న తనూజాది, తను కావాలని హలో నాకు వినపట్లేదు వినపట్లేదు అనుకుంటూ మళ్ళీ ప్రియాకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు తనూజాకి రియలైజ్ అయ్యి okay Bharani is indirectly telling me that వాళ్ళు నొక్కేశారు అని, కాబట్టి మేము కూడా నొక్కేయాలి అని. మళ్ళీ తర్వాత కూడా రీతు చౌదరి కన్విన్స్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, రీతు చౌదరి కన్విన్స్ అయిపోయింది, ప్రియా మాట్లాడింది, కన్విన్స్ అయిపోయింది. కానీ ఎందుకో ఆఖరిలో భరణి యొక్క దాన్ని అర్థం చేసుకున్న తనుజ అక్కడ వెంటనే ప్రెస్ చేసేసింది. అంటే ఇది వెన్నుపోటు అని కూడా అనొచ్చా అనకూడదా అంటే అవతల అవతల టీంలో మన వాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళని ఉపయోగించుకునే ఇన్ఫర్మేషన్ తెచ్చుకునే విధానం అని కూడా అనుకోవచ్చేమో. ఎనీవే దీన్ని ఎట్లా చూస్తారనేది మీరు కామెంట్ చేయండి. బట్ వెంటనే నొక్కేశారు వీళ్ళు కూడా. సో ఇద్దరు నొక్కేసేసరికి కొద్దిసేపు తర్వాత టాస్క్ అయ్యి బయటికి వెళ్ళేసరికి ఇద్దరు నొక్కేశారు, ఇద్దరికి కూడా పెరిగాయి. చాలా తెలివిగా చాలా ఇంట్రెస్టింగ్గా భరణి ఈ టాస్క్లో అవతల టీంకి హెల్ప్ చేశాడు. తన టీంకి అయితే వెన్నుపోటు చాలా గట్టిగానే పొడిచాడు. బట్ తన వాళ్ళు అనుకునే వాళ్ళకి హౌస్లో హెల్ప్ చేయడంలో మాత్రం భరణి గ్రూప్ పరంగా దెబ్బేశాడు. కానీ బయట మరి ఆడియన్స్ దాన్ని ఎట్లా చూస్తారు అనేది చూడాలి. భరణిని చాలా తిట్టుకున్నారు హౌస్ ఓనర్స్. అంతకు ముందు టాస్క్లో మాత్రం ఇమాన్యుయల్ని కట్టడి చేసి చాలా బాగా గెలిపించాడు టీంని ఇదే భరణి. బట్ ఈ టాస్క్లో మాత్రం తన టీం ఓడిపోవడానికి అతను ముఖ్య కారణం అయ్యాడు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎపిసోడ్ మీద మీకు ఎట్లా అనిపిస్తుంది? అంతా కూడా ఓవర్ నైట్ చాలా ఇదిగా జరిగిన తర్వాత ఫుడ్ వండుకుని వాళ్ళు తిన్నారా, తర్వాత ఇంకో టాస్క్ ఇట్లా నడుస్తూ మిడ్ నైట్ అంతా నడిచింది. మీకు ఈ టాస్క్ చూసుంటే మీరు ఏమనిపించింది? ఈరోజు ఈ టాస్క్ కోసం మీరు ఎక్సైటెడ్గా ఉన్నారో చెప్పండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా విషయాలు చాలా వీడియోలు చేస్తున్నాం మనం.
వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.